Hi friends, welcome to Atta Kodalla Vantillu. ఈరోజు మనం కూరలేవి లేనప్పుడు లంచ్ బాక్సులకి వేగం అవ్వాలంటే టమాటా చిత్రాన్నం చేసుకుందాం, చాలా బాగుంటుంది. ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోండి చాలు. అందులోనే ఒక స్పూను శనగపప్పు, ఒక స్పూను మినపప్పు వేసుకోండి, హాఫ్ స్పూన్ ఆవాలు, ఒక పావు స్పూను చిటికెడులాగా జీరా వేసుకోండి చాలు. ఇందులోనే ఒక ఆనియన్, పచ్చిమిర్చి ఒక నాలుగైదు కోసి వేసుకోండి. టమాటాలు ఒక రెండు తీసుకున్నాను నేను, అలాగే ముక్కలుగా కోసి వేసుకోవాలి. అలాగే వేయించిన శనగపలుకులు ఉంటే వేసుకోండి, లేకపోతే పచ్చివైతే ముందేసి వేసుకోండి. ఒక మూడు స్పూన్లు, ఒక హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, టేస్ట్కి తగినంత సాల్ట్, మనం తీసుకునే రైస్ బట్టి ఒక హాఫ్ స్పూను కారం వేసుకోండి. పచ్చిమిర్చి వేసాం కదా, సరిపోతుంది. ఇలా వేగం చేస్తారంటే లంచ్ బాక్సులకి అవుతుంది. కర్రీస్ అవి లేనప్పుడు ఇలాగా చేసుకుంటే చాలా బాగుంటుంది. కొత్తిమీర, కరివేపాకు ఏది ఉంటే అది వేసుకోండి. ఇప్పుడు మనం కడిగి ఉంచుకున్న గ్లాస్ రైస్ వేసుకోండి. నానబెట్టక్కర్లేదు, కడిగి ఉంచుకుంటే చాలు. రైస్ వేగింది కదా, ఇప్పుడు మనం ఈ గ్లాస్ తోటి నేను రైస్ తీసుకున్నాను, దీంతో గ్లాసున్నర వాటర్ వేసుకోండి చాలు. గ్లాస్ వేసాను కదా, ఇక హాఫ్ సరిపోతుంది. ఇప్పుడు బాగా కలుపుకొని సాల్ట్ ఒకసారి టేస్ట్ చూడండి. ముందు వేసాం కదా, సరిపోతే పర్లేదు, లేకపోతే కొంచెం వేసుకోవాలి. సాల్ట్ కొంచెం చాలేదు వేసాను. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని వెంట వెంటనే టూ విజిల్స్ రావాలి. హైలోనే ఉంచండి.
కుక్కరు చల్లారింది, తీసి చూద్దాం. చూసారా, టమాటా రైసు వేరుశనగ పలుకులో వేసాం కాబట్టి చిత్రాన్నం కూడా అనొచ్చు. చాలా పొడి పొడిగా, గ్లాసున్నరే కదా వేసాం, బాగుంటుంది. వాటరు గ్లాస్కి గ్లాసున్నర వేయండి, ఏ కప్పుతో తీసుకుంటే ఆ కప్పుతో కొలండి. ఇది చాలా బాగా వచ్చింది. డిష్ అవుట్ చేసుకుందాం. పొడి పొడిగా చూసారు కదా. మీరు కూడా ఇలాగా ట్రై చేయండి. లంచ్ బాక్సులకి ఈజీగా టైం సేవ్ అవుద్ది. ఓకే, టమాటా రైసు రెడీ అయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you for watching.